ప్రత్యామ్నాయంగా ఏకకాలంలో వ్యవసాయంతో సమీకృత వ్యవసాయ పద్ధతి ద్వారా ఆదాయం పొందవచ్చు. ఇందులో మరిన్ని అంశాలు మాట్లాడటానికి ప్రకృతి వ్యవసాయ రైతు మల్లికార్జునరెడ్డి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైతులు తమ సందేహాలను స్క్రీన్పై కనిపించే నెంబర్లకు కాల్ చేసి నివృత్తి చేసుకోగలరు. నమస్తే మల్లికార్జున గారు,
నమస్తే మేడం, నా పేరు మల్లికార్జున్ రెడ్డి, పెద్ద కుర్మపల్లి, కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం అండి. నేను గత సెవెన్ ఇయర్స్ నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఇంతకుముందు మా నాన్నగారు కెమికల్ ఫార్మింగ్ చేసేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కెమికల్ ఫార్మింగ్ అనేది ఆరోగ్యానికి హితం కాదనే ఆలోచన విధానంతో వ్యవసాయాన్ని వ్యవసాయాన్ని చూజ్ చేసుకున్నాను సార్. దానిలో భాగంగా ప్రకృతి వ్యవసాయంలో దేశవాళీ ఆవులను తీసుకోవడం జరిగింది. దాని ద్వారా వ్యవసాయం అనేది మొదలుపెట్టాను మేడం.
మీరు ఎంతవరకు చదువుకున్నారు? ఇంతకుముందు ఏం చేసేవారు?
నేను ఇంజనీరింగ్ చేశాను madam. BTech C Vaagdevi college of ఇంజనీరింగ్లో కంప్యూటర్ సైన్స్ చేశాను మేడం టూ థౌజండ్ త్రీలో. సో తర్వాత త్రీ టూ త్రీ ఇయర్స్ తర్వాత జాబ్, ఫోర్ ఇయర్స్ జాబ్ చేసి దా జాబ్ నుండి రిజైన్ చేసి వచ్చి ఇద్దరం మా మిసెస్తో పాటు వ్యవసాయం చేస్తున్నాం.
ముందుగా సమీకృత వ్యవసాయం అంటే ఏంటి? అందులో ఏమేం భాగమై ఉంటాయి?
సమీకృత వ్యవసాయ విధానంలో ఆవులు, చేపల పెంపకము, కోళ్ళు, మేకల పెంపకం, ఇవి అన్నిటినీ ఒకటే అంటే ఇది ఇది కొత్త విధానం కాదు మేడం, ఇది వెనకటి పద్ధతే. దాన్ని నేను అవలంబిస్తున్నాను. దీనివల్ల ఏమైందంటే ఒక దాని యొక్క బై ప్రోడక్ట్స్ పొలానికి, మన ఆవుల నుండి వచ్చే వ్యర్థాలను పొలానికి వాడుకొని దాని ద్వారా దిగుబడి, భూసారాన్ని పెంచి దిగుబడి పెంచడంలో ఇవి ముఖ్య పాత్ర వహిస్తాయి. ఒకదాని వ్యర్థాలు ఇంకొక దానికి ప్లస్ అవుతాయి. అట్లా ప్యాడీ వ్యర్థాలు వచ్చేసి ఆవులకి, ఆవుల వ్యర్థాలు వచ్చేసి దానికి.
ఎలాంటి పంటలు సాగు చేసేవారికి ఈ పద్ధతి అనుకూలిస్తుంది?
అన్ని అన్ని పంటలకు కూడా మేము అనుకూలమే. ఎలా ఏంటంటే ఓన్లీ మా రసాయన ఎరువులే కాకుండా పశువుల వ్యర్థాలు కూడా కంపల్సరీ అవసరం భూసారం పెరగాలంటే. భూసారం పెరగాలంటే భూమి యొక్క సేంద్రియ కర్బాన్ని పెంచాలంటే ఒక డిఏపి, యూరియా, పొటాష్తో వీలు కాదు, సాధ్యపడదు అది. దాంతో పాటు సూక్ష్మ పోషకాలు పెంచినట్లయితే భూసారం పెరుగుతుంది. భూసారం పెరిగినప్పుడే పంట దిగుబడి అనుకున్నంత దిగుబడి తీయగలుగుతాం. నేను నేను చేసే క్రమంలో మేడం గత సెవెన్ ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తున్న క్రమంలో సెమీ ఆర్గానిక్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేశాను. ఒకటేసారి సాయిల్ అనేది ఎన్రిచ్ కాదనే ఆలోచన విధానంతో సాయిల్ టెస్ట్ చేసి సాయిల్ టెస్ట్కు అనుగుణంగా ఏ ఎరువులు ఎంత మోతాదులో వాడాలి, ఆ మోతా ఆ ఎరువులను అట్లా వాడుకుంటూ వచ్చి క్రమేణా దాన్ని తగ్గియడం మొదలుపెట్టాను. ఏ రకంగా అంటే జీవన ఎరువులు అనేది సాయిల్ టెస్ట్ బేస్ చేసుకొని జీవన ఎరువులు ఒక్కొక్క ఎరువుకి నత్రజనికి అజిటోబ్యాక్టీరియా, పాస్పో బ్యాక్ పొటాష్ పాస్పో బ్యాక్టీరియా, భాస్వరానికి పా జింక్ సాల్, ఒక్కొక్క రకానికి నాలుగు రకాల పశు బ్యాక్టీరియాలన్నీ ఈ బయోఫెర్టిలైజర్స్ని పశువుల వ్యర్థాలలో కలిపి సాయిల్కి వేయడం వలన నత్రజని, భాస్వరం, పొటాష్ని తగ్గియడం జరుగుతుంది. దీంతో పాటు పశువుల వ్యర్థాలు వేయడం వలన సేంద్రియ కర్బనం అనేది పెరగడం నేను అబ్జర్వ్ చేశాను మేడం.
సో ఇంతకుముందు మీరు సాఫ్ట్వేర్ జాబ్ చేసేవారు కదా, అక్కడ నుండి వ్యవసాయం వైపు ఎందుకు వెళ్ళారు?
నేను మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీలో క్లోజ్ రిలేషన్స్లో కూడా ఆరోగ్య సమస్యలు అనేది బాగా ఫేస్ చేశాను మేడం. సో ఇది ఎప్పటికైనా ఇది ఆరోగ్యానికి హితం కాదు. పర్యా ఇప్పుడు మనం తీసుకుంటున్నటువంటి ఆయిల్ అంతా మా వాస్తవానికి మనం దీ బెస్ట్ ఆయిల్ అనుకుంటున్నాం. నేను పండించిన sunflower madam sixty five K quintal క్వింటల్కి five thousand మామూలుగా. ఆయిల్ని దాన్ని పట్టి కడితే ఒక థర్టీ లీటర్స్ ఆయిల్ వస్తుంది మేడం. ఆయిల్ థర్టీ లీటర్స్కి ఫైవ్ థౌజండ్ అంటే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకు ఒక్కదానికి వచ్చేసి one sixty five rupees per litre పడుతుంది. మనం మార్కెట్లో కొనుక్కునేది ఈ వచ్చేసి హండ్రెడ్ రూపీస్కు లీటర్ వస్తుంది. ఇది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది? సో దీనిలో కల్తీ అవుతున్న విషయం మనకు తెలుసు మేడం. రాజు దీక్షిత్ గారు చెప్పినటువంటిది ఒక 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 ప్రాసెస్లో six varieties of chemicals mix చేస్తారు, బైండింగ్ పార్టికల్స్. సో దీనివల్ల ఏమవుతుంది, ట్వెల్వ్ వెరైటీస్ ఆఫ్ ఒక డబల్ ఫిల్టర్ తీసుకుంటున్నాం. డబల్ ఫిల్టర్ ఆయిల్ తీయడం వలన మనకు దానికి ట్వెల్వ్ రకమైన కెమికల్స్ మన బాడీలో పోయి మన బాడీ యొక్క ఇమ్యూనిటీ పవర్ డల్ అవుతుంది. నేను ఆలోచించేది ఏంటంటే, ఎక్కడ ఆలోచించిన మేడం, మన తా మన తాత ముత్తాతలు హండ్రెడ్ ఇయర్స్ బతికారు మేడం. ఇప్పుడు ఆయు పరిమాణం ఎంత ఉంది? మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మన ఆయు పరిమాణం పరిగిపో తరిగిపోతుంది. ఆ క్రమంలో ఆయు పరిమాణాన్ని ఎందుకు, ఎక్కడ మూలం ఎక్కడ, మన సైంటిఫిక్గా డెవలప్ అయినాం, డెవలప్ అయినా కూడా ఆరోగ్య సమస్యలు హాస్పిటల్ పెరుగుతున్నాయి, పేషెంట్లు పెరిగిపోతున్నారు.